అయితే మనం మన ప్రార్థనలో ఎప్పుడు కూడా ఈ రెండు పదాలు వాడకూడదు. ఏంటయ్యా పదాలు అంటే, యోనా గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనంలో, నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్నిక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను. మనకు ఉద్యోగం రాలేదని, వ్యాపారంలో స్థిరపడలేదని, అది జరగలేదు ఇది జరగలేదని ఎప్పుడు కూడా ఇక నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని ఆ మాట అనకూడదు. ఎందుకు అనకూడదంటే దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడండి. నువ్వు ఏ మార్పును కోరుకుంటావో ఆ మార్పును ఇస్తాడు. ఆయనకున్న పేరు ప్రార్థనలు ఆలకించేవాడు. ఇశ్రాయేలు ప్రజలు ఇలాగే సనుగి గునిగి ఏడిస్తే ఆకులు వలె అరణ్యంలో రాలిపోయారు చాలామంది. ఏలియా సైతం కూడా ఇలాంటి ప్రార్థన చేశాడు. ఒకటో రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనంలో, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. ఎంత భయంకరమైన ప్రార్థన చూడండి. ఇలాంటి ప్రార్థనలు దేవునికి కోపాన్ని పుట్టిస్తాయి. ఎందుకంటే ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు. నీ కోసం ఆకాశాన్ని దించి నీ ముందు కూడా పెట్టగలడండి. అంత గొప్ప దేవుడు. దాని తర్వాత ఏలియా ఎంతో నిరీక్షించాల్సి వచ్చింది దేవుని మాట కోసం. గుర్తుపెట్టుకోవాలి, అవి మన జీవితంలో శ్రమకు కారణమవుతాయి. యోనా అలాంటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కొంత శ్రమలోకి తీసుకెళ్ళాడు. ఆ ఎండ బాధ తట్టుకోలేకపోయాడు. అక్కడ కూడా మళ్ళీ కోపగించుకున్నాడు. ఆయన ఎవరూ సమీపింపరాని తేజస్సులో నివసించువాడై ఉన్నప్పటికీ దీన దరిద్రులు మొరపెడితే ఆయన ఆలకిస్తాడు. అలాంటి గొప్ప దేవుడి దగ్గరకు వచ్చి నన్ను చంపేసేయి, ఇక నాకు చాలును, నన్ను ఎందుకు పుట్టించావు, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, అయినా నా జీవితంలో ఏమి జరగటం లేదు. అవి దేవునికి నీ మీద దయ కంటే కూడా కోపాన్ని, రోషాన్ని పుట్టిస్తాయి. ఇదేంటి, నేను ఏదైనా చేయగలను కదా, ఏమైనా చేయగలను, నా దగ్గరకు వచ్చి చంపమంటాడేంటి? నేను జీవం కలిగిన దేవుణ్ణి, జీవాన్ని పోయగలిగిన దేవుణ్ణి, మరణ శాసనాలను రద్దు చేయగలిగిన వాణ్ణి, రోగాలను మార్చగలిగిన వాణ్ణి, మీ పక్షాన వ్యాజ్యం చేయగలిగిన వాణ్ణి, అలాంటి శక్తివంతుడిని దేవుడై ఉండి నా దగ్గరకు వచ్చి వీళ్ళేంటి ఏడుస్తూ ఉంటారు? ఒకవేళ దేవుడు గనక విని ఇక పో ఆమెను అన్నాడంటే మాత్రం మీ జీవితం అంతే, మధ్యలోనే కథం అయిపోయింది. హిజ్కియా వలె వెంటనే మీ ముఖం, మీ హృదయాన్ని దేవుని వైపు తిప్పాలి. నీ చిత్తమైతే కరుణించయ్యా. నినేవే పట్టణ ప్రజలు సైతం అన్య ప్రజలైనప్పటికీ మనఃపూర్వకంగా దేవుని దగ్గరకు వచ్చి అడిగారు. అలా ప్రార్థన చేసినప్పుడు ఉపద్రవం వారి జీవితంలోకి రాకుండా దేవుడు అడ్డగించాడు. అలాంటి ప్రార్థనలు మనం చేస్తే ఆయన అంటాడు, నీవు కన్నులు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసేదను అని అంటాడు. నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి. దేవుడు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానిని మార్చగలిగిన శక్తి ఈ సృష్టిలో ఎవ్వరికి లేదు.
హిజ్కియా, మరణ శాసనం సిద్ధంగా ఉంది, నీ ఇల్లు చక్కపెట్టుకో అని ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తన ముఖమును తిప్పుకొని నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ఏడిస్తే ఓ విప్లవాత్మకమైన నిర్ణయానికి మార్పులు చేర్పులు తీసుకొచ్చింది హిజ్కియా ప్రార్థన. దేవుని యొక్క శాసనాలను, దేవుని యొక్క నిర్ణయాలను మార్చగలిగే శక్తి ప్రార్థన చేయడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఉపద్రవంలో ఉన్నప్పుడు యోనా మొరపెట్టుకున్నాడు, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోయా, నన్ను ఈ మరణం నుండి విడిపించయ్యా అని అడిగితే ఆ చేప కడుపులో నుండి బయటకు వచ్చేలాగా దేవుడు చేశాడు. మరణ శాసనం ఎదురుగా వచ్చి నిలబడితే, సరేలే ప్రభువా, నేను ఎంత చేసినా నాకు ఇట్లా చేస్తావు కదా, సరే గాని అని నువ్వు కూర్చుంటే కుదరదు. నీ సమ్మతిని తెలియజేయాలి. అనుకోని రీతిగా నీకు అనారోగ్యం వచ్చింది, దేవుడు తన ఇష్టానుసారంగా అది నీకు తీసుకురాలేదు. గుర్తుపెట్టుకోండి, విలాపవాక్యాలు మూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఉంటుంది, హృదయపూర్వకముగా నరులకు ఆయన విచారమునైనను దుఃఖమునైనను తీసుకురాలేదు. ఎందుకు వచ్చినాయ్యా మరి ఈ రోగాలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శ్రమలు? యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో మీ దురాశల చేత మీరు వేడవబడిన వారై శోధించబడుతున్నారు. పాపమును బట్టే కదా హవ్వ ఆదాము జీవితంలో కష్టాలు, శ్రమలు, వేదనలు వచ్చాయి. నిత్య మహిమతో నిండి ఉన్న ఏదెను తోటలో నుండి వారు బయటికి నెట్టివేయబడ్డారు. ఆయన నీ కోసం ఏమైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది భూమి మీద ఏదీ లేదండి. అయితే ఏది అడ్డొస్తుందంట? పాపం. ఈ పాపం వలన నా జీవితంలోకి పలానా రోగం వచ్చింది, ఈ పాపం వలన నా జీవితంలోకి శ్రమ వచ్చింది, దయచేసి సమ్మతి కలిగిన మనసును నాకు ఇచ్చి నన్ను దృఢపరచు ప్రభువా మనం అడగాలి. అలా మనం అడుగుతున్నప్పుడు దేవుడు మార్పులు చేర్పులు చేయడం ప్రారంభిస్తాడు. ఆపరేషన్ ఒక ప్రక్రియ, కొంత సమయం పట్టిద్ది మార్పులు చేర్పులు చేయడం కోసం. అప్పటి వరకు మనం కొంచెం వేచి ఉండాలి. అయితే ఆ నొప్పి తెలియకుండా అనెస్థీషియా ఇచ్చి మార్పులు చేస్తాడు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ చిన్నదానికే మనం బెంబేలు ఎత్తిపోతా ఉంటాం. మనం అడగాలి, అయ్యా నొప్పి తెలియకుండా మార్పులు చేయ్యా అంటే ఆయన ఎస్, ఆయన కృపనిస్తాడు. అనెస్థీషియా ఆయన కృప. ఇక ఆయన మార్పులు చేస్తున్నప్పుడు సువర్ణ శుద్ధిగాను మార్చబడతా ఉంటావు. మరి తర్వాత నువ్వు చూస్తే ఒక రాజు వలె, మహారాజు వలె దావీదులాగా వెలుగునంతా ఉంటావు. హిజ్కియా చేసిన ఓ చిన్న ప్రార్థన విప్లవాత్మకమైన మార్పు. పదిహేను సంవత్సరాలు తన ఆయుష్కాలం పొడిగించబడింది. పైగా దేవుడు ఇంకొక వాగ్దానం ఏం చేశాడో తెలుసా? నన్ను బట్టి, నా సేవకుడైన దావీదును బట్టి ఈ పట్టణాన్ని నేను రక్షిస్తానని చెప్పాడు. ప్రార్థన అంటే దేవుని సన్నిధికి వచ్చి మన సమ్మతిని తెలియజేయటం. ఈ మార్పులు చేర్పులు సాతానుగాడికి ఇష్టం ఉండదు. చూడండి, వాడు వాక్యం చదవనిస్తాడు, వాక్యం చెప్పనిస్తాడు, పరిచర్య చేయనిస్తాడు, కానీ ప్రార్థన చేయనీయడు. ఎందుకంటే ప్రార్థన నీ జీవితంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తుంది కాబట్టి. ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు నీ జీవితంలో. అందుకే వాడు ప్రార్థన చేయనీయడు. ప్రార్థన ఆత్మను కలిగి మనం ఎప్పుడు నిత్యము రగిలించబడుతూ ఉండాలి.
దావీదు భక్తుడు నూట నలభై ఒకటవ కీర్తన రెండవ చరణంలో అంటాడు, ధూపం వలె మన ప్రార్థనను ఆయనకి చేరుకోవాలి. మనం చేతులెత్తినప్పుడు నైవేద్యములాగా ఆయన అంగీకరించాలి. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థన మన జీవితంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యపరచబడకూడదు. నినేవే పట్టణ ప్రజల మెడ మీద మరణశాసనం ఉంది. సింపుల్ అండి. వాళ్ళు ఏం చేశారు తెలుసా? మొరపెట్టుకున్నారు. ఎలాగో తెలుసా? బూడిద పూసుకుని గోనె పట్టగట్టుకుని ఉపవాసం ఉండి మొరపెట్టుకుంటే ఆకాశమందలి దేవుడు వారి మొరను విని వారి మెడ మీద ఉన్న మరణ శాసనాన్ని రద్దు చేశాడు. ఎంత గొప్ప దేవుడు కదా. మేము పాపం చేశాం, దయచేసి మా పాపాన్ని తొలగించండి. సమ్మతిని తెలియజేస్తున్నారు. దేవుడు నీ జీవితంలో ఉన్న పాపాన్ని, రోగాన్ని, వ్యాధిని, కష్టాన్ని, శ్రమని, నిందని, శోధనని తొలగించాలి అంటే నీ సమ్మతి లేకుండా ఆయన ఏమీ చేయజాలడు. ఎందుకంటే మధ్య స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను ఆయన మిస్యూజ్ చేయడు. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడమే ప్రార్థన. యోనా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులనేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. వారట ఆహారాన్ని తినలేదట, నీళ్లు త్రాగలేదట. వారు మాత్రమే కాదు, వారి పశువులు కూడా తినలేదట, నీళ్లు త్రాగలేదట. వారు పశ్చాత్తాప్తులై ఈ మరణ శాసనాన్ని రద్దు చేయి, దయచేసి మమ్మల్ని కరుణించు అని మనఃపూర్వకముగా వారు వేడుకున్నప్పుడట, నినేవే పట్టణాన్ని వెళ్తున్న రాజు కూడా తన సింహాసనం దిగి వచ్చి వేడుకున్నప్పుడు దేవుడు నినేవే పట్టణాన్ని విప్లవాత్మకంగా మార్చాడు. దేవుడు కూడా పశ్చాత్తాప్తుడై కీడు చేయదలిచిన వాడు మానుకున్నాడు. కీడు నీ జీవితంలోకి వచ్చినప్పుడు అది మేలుగా మార్చబడాలి అంటే నువ్వు ప్రార్థన చేయాలి. నినేవే పట్టణ ప్రజలు ఏమని పాడతారో తెలుసా?
ఆపత్కాలములో మొరపెట్టగాని సమీపమైతివే మాయేసయ్యా. ఆపత్కాలములో మొరపెట్టగాని సమీపమైతివే మాయేసయ్యా. సమీప బాంధవ్యములన్నిటి కన్నా మిన్నైనది నీ స్నేహబంధము. మా ప్రార్థనలన్నీ ఆలకించినావు, మా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతుము.
నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన నీ జీవితంలో ఉన్న కీడు కీడు రాకుండా ఆపుతుంది, శ్రమ రాకుండా ఆపుతుంది. శ్రమ వచ్చినా ఎస్, కృప నీకు తోడుగా ఉంచుతుంది. దేవునికి ప్రార్థన ద్వారా మనం ఏం తెలియజేస్తామంటే, మొదటిగా మన సమ్మతిని తెలియజేస్తున్నాం. అయ్యా, నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నా స్వేచ్ఛను నేను ఉపయోగించుకోకుండా నీ చిత్తాన్ని నేను ఉపయోగించుకుంటున్నాను, కాబట్టి నా సమ్మతిని, నా అంగీకారాన్ని తెలియజేస్తున్నాను, నా జీవితంలో ఈ మార్పు చేయి అని మనం ఇలా అడుగుతున్నప్పుడు దేవుడు ఎస్, నీ సమ్మతిని బట్టి మార్పులు చేర్పులు చేస్తాడు. ఎలాగంటే, ఒక పేషెంట్ యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్కి వచ్చాడు. డాక్టర్ గారు ఆపరేషన్ చేసే ముందు డిక్లరేషన్ ఫామ్ ఒకటి ఇచ్చి దీని మీద సంతకం పెట్టమని చెప్తాడు. అక్కడున్న వాళ్ళు బంధువులు కానీ వారి తోబుట్టువులు కానీ ఎవరైనా ఉంటే సంతకం పెడతారు. అంటే దాని అర్థం ఏంటంటే, మా సమ్మతిని మేము తెలియజేస్తున్నాము, మీరు ఆపరేషన్ చేయండి, పూర్తి బాధ్యత మేము వహిస్తాము అంటే ఆ పేషెంట్ తరపున అంగీకారాన్ని తెలియజేస్తున్నారు, లేదా ఆ పేషెంటే అంగీకారాన్ని తెలియజేస్తూ సంతకం పెడతాడు. అప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారంటే, తాను నీ స్వేచ్ఛకు భంగం కలుగజేయకుండా నీకు ఆపరేషన్ చేస్తాడు. ఆపరేషన్ సక్సెస్ అయిన తర్వాత నువ్వు బాగుపడతావు. అలాగే నీ జీవితంలో ఏదైనా మార్పు చేయాలి అని ఆయన అనుకుంటాడు. అయితే మొదటిగా నీ సమ్మతిని ఆయన కోరుకుంటాడు. దావీదు భక్తుడు యాభై ఒకటో కీర్తన పన్నెండో చరణంలో సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము అని అంటాడు. అంటే భక్తుడికి సమ్మతి కలిగిన మనసు ఎందుకు కావాలి అంటే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది కాబట్టి. మన అంగీకారాన్ని దేవునికి తెలియజేయకుండా దేవుడు మన జీవితంలో ఎలాంటి కార్యాలు చేయడు, చేయజాలడు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఉంటుంది, రక్షింపనేరకుండునట్లుగా ఆయన చేయి కురచ కాలేదు, విననేరకుండునట్లుగా ఆయన చెవులు మందం కాలేదు. మరి ఎందుకండి అంటే ఓ చక్కని మాట అంటాడు, మీ దోషములు మీ దేవునికి మీకు మధ్య అడ్డుగా వచ్చి ఉన్నవి అని అంటాడు. మీ పాపములు మీ దేవుణ్ణి మీకు కనిపించకుండా మరుగు చేసి ఉన్నవి కనుక ఆయన మనవులను వినలేకయున్నాడు అని ఉంటది. ఏంటయ్యా అడ్డుగా వస్తుంది అని అంటే పాపం. ఈ పాపాన్ని మనం జయించలేక మన మనవిని లేదా మన సమ్మతిని దేవునికి తెలియజేయలేకపోతున్నాం. దావీదు భక్తులు యాభై ఒకటో కీర్తనలో ఆరవ చరణంలో, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు, నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము అని అంటాడు. ఇక తొమ్మిదవ చరణంలో అయితే, దేవానాయందు శుద్ధ హృదయము కలుగుజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఇవన్నీ ఏంటంటే సమ్మతి తెలియజేస్తున్నాడు. నా పాపముల వలన, నా అపరాధముల వలన, నా దోషముల వలన గాయములు స్రవించుచున్నవి అని అంటాడు. అంటే జీవితానికి స్వస్థత కావాలి, జీవితం బాగుపడాలి, జీవితంలో మార్పులు రావాలి. అందుకే ప్రార్థనలో మనం దేవునికి సమ్మతిని తెలియజేస్తే ఆయన మన సమ్మతికి తగినట్లుగా మార్పులు చేర్పులు చేస్తాడు. అయితే దేవుడు నీ జీవితంలో మార్పులు చేర్పులు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకు బాధ అనిపిస్తుంది. ఎలాగంటే అనెస్థీషియా ఇచ్చిన తర్వాత ఆపరేషన్ చేసేటప్పుడు అసలు మనకు నొప్పే తెలియదు. అయితే అనెస్థీషియా ఇచ్చేటప్పుడు మాత్రం చీమగుట్టినట్లు చిన్న నొప్పి వస్తుంది. దేవుడు కూడా మన జీవితంలో మార్పులు చేస్తున్నప్పుడు అసలు మనకు శ్రమ శ్రమగా తోచదు. ఫైనల్గా మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా అద్భుతమైన ఫలితాలు దేవుడు మన జీవితంలో మనకు కలుగు చేస్తాడు. ఉదాహరణకి నేను ఒకరోజు ఆఫీస్లో ఉన్నప్పుడు నేను చేస్తున్న ఆ వర్క్ సాఫ్ట్వేర్లో కొన్ని రిపోర్ట్స్ నాకు రావాలి. అవి ఆర్డర్లో లేవు, ఎలా పడితే అలా వస్తున్నాయి. కాబట్టి నా సాఫ్ట్వేర్ డెవలపర్కి నేనేం చేశానంటే ఒక మెయిల్ ఫార్వర్డ్ చేశాను. నేను అనుకున్న రీతిలో రిపోర్ట్ రావటం లేదు, దీనిని నేను మీటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, కాబట్టి దయచేసి నేను ఊహించినట్లుగా, నేను అనుకున్నట్లుగా ఈ రిపోర్ట్ రావాలి, కాబట్టి దీనికి ఇలా ఇలా మార్పులు చేసి నా సాఫ్ట్వేర్ని అప్డేట్ చేయండి అని నేను ఒక మెయిల్ పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ సాఫ్ట్వేర్ డెవలపర్ నుంచి నాకు రిప్లై ఇచ్చారు. ఏమనంటే, సార్ మీరు కోరుకున్నట్లుగా కొన్ని టూల్స్ యాడ్ చేశాము, కొన్ని రిపోర్ట్స్ మార్చాము, మీరు కోరినట్లుగానే చేశాము, ఒకసారి చెక్ చేసుకోండి అని మెయిల్ ఇచ్చారు. తర్వాత నేను ఆ సాఫ్ట్వేర్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే నేను ఊహించిన దానికంటే కూడా అద్భుతమైన ఫలితాలను నేను చూశాను. ఒక చిన్న కరెక్షన్ చేయటం వల్ల, మార్పులు చేయటం వలన, చిన్నది యాడ్ చేయటం వలన, యాక్సెస్ ఉన్నదాన్ని రిమూవ్ చేయటం వలన అనేకమైన మార్పులు నేను ఊహించిన దానికంటే కూడా అద్భుతమైన ఫలితాలను నేను చూడగలిగాను. దేవుడు కూడా మన జీవితంలో ఒక చిన్న మార్పుకు గనక మనం అవకాశం ఇస్తే మన జీవితం అంతా మారేలాగా చేస్తాడు. ఒకప్పుడు త్రాగుబోతు, ఒకప్పుడు వ్యభిచారి, విటుడు, తన ఇష్టానుసారంగా బ్రతికాడు. ఒకప్పుడు తన ఇంటిలో ఉండే పనమ్మాయితో వ్యభిచారం చేసిన అగస్టిన్ దేవుడు మార్పుకు అవకాశం ఇచ్చినప్పుడు ఎస్, ఆయన జీవితం మారిపోయింది. ఓ గొప్ప మిషనరీ అయ్యాడు. ఈరోజు అనేక మందికి ఆదర్శవంతుడయ్యాడు. నా జీవితంలో ఈ పాపం ఉంది, జయించుటకు శక్తినివ్వయ్యా అని మనం అడిగితే దేవుడు ఓ గొప్ప విప్లవాత్మకమైన మార్పును మన జీవితంలోకి తీసుకొస్తాడు. భక్తుడు పాడతాడు,
అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. పరిపూర్ణమైన నీ దైవత్వమంతా పరిశుద్ధతకే శుభానవాలు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును.
హిజ్కియా వలె వెంటనే మీ ముఖం, మీ హృదయాన్ని దేవుని వైపు తిప్పాలి. నీ చిత్తమైతే కరుణించయ్యా. నినేవే పట్టణ ప్రజలు సైతం అన్య ప్రజలైనప్పటికీ మనఃపూర్వకంగా దేవుని దగ్గరకు వచ్చి అడిగారు. అలా ప్రార్థన చేసినప్పుడు ఉపద్రవం వారి జీవితంలోకి రాకుండా దేవుడు అడ్డగించాడు. అలాంటి ప్రార్థనలు మనం చేస్తే ఆయన అంటాడు, నీవు కన్నులు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసేదను అని అంటాడు. నిశ్చయముగా నా దేవుడు నినేవే పట్టణ ప్రజలను కరుణించినట్లుగా నిన్ను కూడా కరుణించుగాక. నిశ్చయముగా నీవు సమ్మతిని నువ్వు తెలియజేస్తుండగానే దావీదును దృఢపరిచినట్లుగా, దావీదును ఆశీర్వదించినట్లుగా నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నేను కూడా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ప్రార్థనలో నేను ఇలాంటి దేవుడికి రోషం పుట్టించే మాటలు వాడుతున్నాను. ఇక నుండి నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో నా సమ్మతిని దేవునికి తెలియజేస్తాను. ప్రార్థనాత్మతో నేను నింపబడాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ప్రార్థనలకు జవాబు ఇచ్చేవాడా, మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేయగలిగిన అత్యంత కృపగలిగిన దేవుడా, నీ దగ్గరకు వచ్చి మేము మా మనవులను, మా సమ్మతిని తెలియజేసినప్పుడు మా మనవిని ఆలకించి మా జీవితంలో విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చే గొప్ప దేవుడు. ప్రార్థన ద్వారా మేము నీ దగ్గరకు రావాలి, మా సమ్మతులను తెలియజేయాలి. దయచేసి మా సమ్మతి విన్నప్పుడు మీరు వెంటనే మా జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తారు. ఈ సత్యాన్ని మేము ఎరిగి అనునిత్యము నీ సన్నిధిలో మేము గడపాలి. మా సమయాన్ని పోనీయక నీ సన్నిధిలో మేము సద్వినియోగం చేసుకునే వారముగా ఉండాలి. టీవీల్లో, సినిమాల్లో, సీరియల్లో, వివిధ రకాలైన ఎంటర్టైన్మెంట్ షోల్లో మా తలను దూర్చి వాటికి మా సమ్మతినిచ్చి మా జీవితాలను పాడు చేసుకునే వారముగా మేము ఉండక, మా సమ్మతి నీ దగ్గరికి తీసుకొచ్చి మా హృదయం అంతా నీ దగ్గర కుమ్మరించి నా జీవితంలో మార్పును ఆశిస్తున్నానయ్యా, మార్చుము అని మేము గనక మా సమ్మతిని తెలియజేస్తే ఆకాశమందున్న అత్యంత కృపగలిగిన వాడైన నీవు మా సమ్మతిని అంగీకరించి మార్పులు చేర్పులు చేస్తావు. మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మార్పులు, అత్యధికమైన ఆశీర్వాదాలు మా మీద కుమ్మరిస్తావు. పరిశుద్ధ, అటువంటి కృపాభాగ్యం మా బిడ్డలందరికీ దయచేయండి. కృపగలిగిన తండ్రి, మా బిడ్డలు డిఎస్సి రాశారు, ఆర్ఆర్బి రాశారు, కోర్టు ఎగ్జామ్స్ రాస్తున్నారు, వివిధ రకాలైన గ్రూప్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మా బిడ్డలు వారి జీవితంలో అత్యంత కృపను పొందుకొని వారి జీవితంలో విప్లవాత్మకమైన ఉద్యోగాలు పొందుకుందురుగాక. ఏ ఏ వ్యవస్థలో ఏ ఏ వ్యవస్థలో మా బిడ్డలు స్థిరపడాలని నువ్వు ఆశపడుతున్నావో మా బిడ్డలు ఆ ఏ వ్యవస్థలో స్థిరపడి ఓ గొప్ప సువార్తికులుగా మార్చబడుదురుగాక. పరిశుద్ధమైన తండ్రి, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అయా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు యేసు నామమున విడుదల ప్రకటించండి. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి ప్రభా, బజారు పాలవుతున్నాయి, కుటుంబాలు కట్టమని అడుగుతున్నామయ్యా. సేవ చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవ విప్లవాత్మకమైన అయా మార్పులు చేపట్టిన ఆయన ఓ గొప్ప సేవగా వృద్ధిలోకి వచ్చినట్లుగా సహాయం దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థతను, సమాధానాన్ని ఇవ్వండి. పరిశుద్ధమైన తండ్రి, గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలాన్ని ఇవ్వండి. అయా వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ఆయన పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. అదేవిధంగా మా బిడ్డలు చదువుకుంటున్నారు, చిన్న బిడ్డలకు నా ప్రభా వారిని జ్ఞానవంతులుగా, విద్యావంతులుగా మార్చమని అడుగుతున్నాము. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను ఆయన ఉద్యోగాల్లో బలాన్ని పొందుకొందురుగాక, మంచి ఇంక్రిమెంట్ను పొందుకొందురుగాక, మంచి ప్రమోషన్స్ మా బిడ్డలు పొందుకొందురుగాక. పరిశుద్ధమైన తండ్రి, దుష్టుడు మా మీద ఏలుబడి చేయకుండా, దుష్క్రియలన్నీ మా జీవితంలోకి రాకుండా యేసు నామమున అడ్డగించండి. మమ్మల్ని ప్రార్థనాత్మతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి, కృపతో బలపరచమని అడుగుతున్నాము. సమ్మతి కలిగిన మనస్సును మాకిచ్చి మమ్మల్ని దృఢపరచమని అడుగుచూ ఉన్నాము. పరిశుద్ధమైన తండ్రి, ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కెరూబులు ఎలాగైతే నిత్యము నిన్ను స్తుతి చేస్తూ ఉంటారో ఆ విధంగా మేము మిమ్మల్ని స్తుతించి ఆరాధించాలి. మా జీవితంలో రక్షణను కాపాడుకుని విశ్వాసంతో మేము బలాన్ని పొందుకున్నట్లుగా సహాయం దయచేయండి. ఈ రోజంతా విశ్వాసంతో పరిశుద్ధంగా బ్రతుకున్నట్లుగా మాకు నీ కృప దయచేయమని అడుగుతున్నాం. మా మనవులన్నీ అంగీకరించి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి ఆశీర్వదించినందుకు సమస్త మహిమ, ఘనత, ప్రభావములను మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.